ముగ్గుల పండగకి హాజరయ్యారు దానం నాగేందర్ నిర్వహిస్తున్నటువంటి పండగకి మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి హడావుడి ఉంది. ఇక్కడ చూసి ముగ్గులు ఎట్లా అనిపిస్తుంది?
తప్పకుండా ఇప్పుడే వచ్చానండి నేను కూడా, ఇంకా ముగ్గులు చూడలేదు. మినిస్టర్ గారు డిప్యూటీ సీఎం గారు వస్తున్నారని విన్నాను. వాళ్ళతో వెళ్ళి ఒక రౌండ్ చూస్తాము. అండ్ ఈరోజు దానం నాగేందర్ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున మా మహిళలందరూ కూడా, అన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మరి ఇతర మహిళలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ కాంపిటీషన్స్లో. ఇది ఫస్ట్ టైం నాగేందర్ గారు ఒక prize awards and consolation prizes ఇవన్నీ కూడా మహిళలకి ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు చూసినట్టయితే చాలామంది మహిళలు రాలేదు, ఎందుకంటే మాకు ఫ్రీ బస్ ఉంది కదా. నేను అడిగితే మా అక్క చెల్లెల్ని అడిగితే మేము ఫ్రీ బస్ ఇచ్చిండ్రు కదా సీఎం గారు, అందరూ కూడా వాళ్ళ అమ్మగారి ఇంట్లోకి కూడా పోయినరు, ఊర్లలోకి పోయినరు. అందుకే ఇంకా కొంచెం తక్కువనే ఉన్నారు. లాస్ట్ టైం చూసినట్టయితే ఇంకా ఎక్కువ ఉండే. సో చాలా సంతోషం అండి. ప్రతి ఒక్క మహిళ కూడా వచ్చి, అంటే ఎంత సందడిగా ఉందంటే ఇక్కడ మీరు చూసినట్టయితే అన్ని పండుగలు కూడా, బోనాల నుంచి మొదలుకొని బతుకమ్మ కానివ్వండి, సంక్రాంతి పండుగ కానివ్వండి, ఇవన్నీ కూడా మహిళలందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటే మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లనే ప్రోత్సహిస్తూనే ఉంటాము. మీ అందరికీ కూడా తెలుసు, సీఎం గారు ప్రతి ఒక్క మహిళను కూడా కోటీశ్వరాలు చేయాలి అనేసి ఆయన ఒక ఆలోచన. అదే కాకుండా మహిళని మేము ముందుకంటే ఏ ప్రోగ్రామ్ ఉన్నా సరే వాళ్ళని ముందుకు రావాలి, ముందుకు నడవాలని ఫస్ట్ ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లను మాత్రం ఎంకరేజ్ చేయడం జరుగుతుంది.